ఏంటిదిరా?
నేను ఒకవేళ కింద పడ్డాను అనుకో, ఎట్లొస్తా?
ఆ, ఎట్టొస్తా? నువ్వు కింద పడితే నేను ఎట్లొస్తా?
వీడియో తీసుకుంటున్నా. నిజంగానే చూసినావా?
మా తమ్ముడు ఎంత కష్టపడుతుండో చూసిరా చింత చిగురు కోసం. ఏమైందిరా, పట్టు దొరుకుతలే? మా తమ్ముడు ఏం అడుగుతుండంటే, సడన్ గా నేను జారి కింద పడిపోతే వీడియో తీస్తావా,
వీడియో తీసుకున్నావా? ఎందుకు తిడతారు? వద్దు,
లేకపోతే ఫోన్ కింద పడేసి నా దగ్గరకు వస్తావా అంటుండు.
తిడతారు అక్క, మన జాగ్రత్త నైనున్నా కానీ తిడతారు, కింద పడతామని
ఆ?
తిడతారు, కామెంట్ చేస్తారు.
ఉమ్. ఏం కాదు, ఇంకా చింత చిగురు తెంపాలంటే ఖచ్చితంగా చెట్టు ఎక్కాలి మరి.
మరి లేకపోతే కింద అన్నారు వాడిపోతే ఎట్టుకొని అంటలేదు అక్క.
ఉమ్, కవర్ లేదు, ఇంకా చున్నీలో వేసుకుంటుండు మా తమ్ముడు.